ప్రాణ విద్య పార్ట్ పన్నెండు. ఆధ్యాత్మికవేత్తల ప్రకారము ప్రాణతత్వమే జీవనశక్తి. బ్రహ్మాండంలో వ్యాపించి ఉన్న ప్రాణశక్తి నుండి ఎంత స్వీకరించి ఎంత పరిమాణంలో సంరక్షించుకోగలమో అంత మాత్రమే నిలుపుకోగలము. స్త్రీ శరీరము రుణాత్మకమైతే పురుష శరీరము ధనాత్మకము. ఈ ప్రకారము స్త్రీ పురుషుల సంయోగంలో పురుషుడు వీర్యాన్ని లేక ప్రాణశక్తిని నష్టపోతాడు. చుంబనము, ఆలింగనము కూడా ఒక విధమైన సంయోగమే. ఇందువలన ఆధ్యాత్మిక ప్రయోజనాల కొరకు చేసే అనుష్ఠానాలలో ఈ విధమైన చేష్టలు నిషిద్ధము. ఏ ప్రకారము ఊపిరితిత్తుల్లోకి గట్టిగా శ్వాస తీసుకొని అధిక పరిమాణంలో వాయువుని నింపుకొని అందులో నుండి స్వచ్ఛమైన ఆక్సిజన్ పొందుతామో అదే ప్రకారము ప్రాణాయామ క్రియ ద్వారా అంతరాలలో ఆక్సిజన్ను అధిక పరిమాణంలో నింపుకోగలుగుతాము. శరీరంలో ఈ ప్రాణ విద్యుత్తు బ్రహ్మరంధ్రము లేక సహస్రార కమలం అనే స్థానంలో అవతరిస్తుంది. విద్యుత్పాదన జరిగే ఈ కేంద్రాన్ని వైజ్ఞానిక భాషలో రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అంటారు. ఇక్కడ నుండి సచేతనమైన కాంతులను విరజిమ్ముతూ రవ్వలు అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సన్స్ ఉత్పన్నమై మస్తిష్కపు తంత్రము అనగా టెక్నాలజీ ద్వారా మస్తిష్కమంతా వ్యాపిస్తాయి. అంతేకాక శరీరంలోని అన్ని అవయవాలకు తన తరంగాలను పంపుతుంది. ఈ మానవ అయస్కాంతానికి రెండు ప్రవాహాలు ఉన్నాయి. ఒకటి పైకి పయనించేది, వేరొకటి క్రిందికి పయనించేది. ఊర్ధ్వగామి యొక్క కేంద్రము మస్తిష్కము, అధోగామి యొక్క కేంద్రము మర్మస్థలము, అదే మూలాధార చక్రము. వీటి ప్రభావం చేత వ్యక్తి వికాసము, ప్రతిభ కలుగుతాయి. ఆదర్శవాదికి ఉండే బుద్ధి కుశలత, మనోబలము, శౌర్యము, సాహసము మొదలైన గుణాలలో కూడా ఈ విద్యుత్తే పనిచేస్తూ ఉంటుంది.
మనిషి ముఖానికి చుట్టూరా ఉండే తేజోవలయం అదే ఓజస్సు లేక ఆరా ఈ ఊర్ధ్వగామి విద్యుత్ యొక్క ప్రభావమేనని తెలుసుకోవలసి ఉంటుంది. అధోగామి విద్యుత్ యొక్క కేంద్రము జననేంద్రియాలలో ఉండి రతి సుఖాన్ని ఇచ్చి సంతానోత్పత్తికి ఉపయోగపడుతుంది. ఈ రకమైన ఆకర్షణ శక్తి వెనుక అంశంగా విద్యుత్ పనిచేస్తూ ఉంటుంది. అంతరిక్షంలో వ్యాపించి ఉన్న మంచి చెడు వరదానాలను మనుషులే తమ తమ ఆకర్షణ శక్తి ద్వారా పొందటము పొందకపోవటము జరుగుతుంది. ఆ ఆకర్షణ శక్తి కేంద్రము మస్తిష్కమే. విద్యుత్ శక్తి ఈ యుగపు అతి చౌకగా లభించే శక్తి. ఇది కర్మాగారాలలో ఒక విధమైన విప్లవాన్ని తెచ్చింది. వేలాది వ్యక్తులు సంవత్సరాల తరబడి శ్రమించి సాధించలేని పనులను విద్యుత్ శక్తి కొన్ని గంటల్లో పూర్తి చేసి చూపించగలదు. మానవ శరీరం కూడా ఒక పవర్ హౌస్. శిరస్సు నుండి గోళ్ళ వరకు అన్ని శరీర భాగాలలో ప్రతి అంగుళము చల్లని వేడి నాడులు వ్యాపించి ఉన్నాయి. ఈ నాడులు శరీరంలోని విద్యుత్ శక్తిని సరిగ్గా మామూలుగా విద్యుత్ పనిచేసే విధంగానే ఉపయోగిస్తూ ఉంటాయి. కానీ విచారించవలసిన విషయం ఏమిటంటే అటువంటి మహత్తరపూర్ణమైన శారీరక శక్తిని మనుష్యులు తమ సామాన్యమైన కోరికలను తీర్చుకోవటానికి ఉపయోగించుకుంటున్నారు. అనంతమైన మానవ విద్యుత్ యొక్క అంశ వ్యవహారంలో అతి సామాన్యమైన రూపంలో శరీరంలోని కొన్ని విశిష్టమైన చక్రాలు, గ్రంథులు, ఉపస్థితిక నాడుల్లో ఉండే కొన్ని ముడులలో నిల్వ అయి ఉంటుంది. ఈ మహత్తరమైన శక్తి స్థానాలను జాగృతం చేయడమే యోగ సాధనల ముఖ్య ఉద్దేశము. గాయత్రి, ప్రాణము, విద్యుత్ ఇవన్నీ ఒకే తత్వం గలవి. వీటి ద్వారా ప్రపంచ వ్యవహారాలు నడుస్తాయి. పద్దెనిమిది వందల ఎనభై రెండులో అమెరికాలో జరిగిన ఒక సంఘటన ఇందులో ఉన్న సత్యాన్ని రుజువు చేస్తుంది. మానవ విద్యుత్తును గనక క్రమబద్ధీకరించుకోగలిగితే బయటకి పలికిన మాటలు జరుగు తీరుతాయి. న్యూయార్క్ నగరంలో ఒక ఇరవై రెండు సంవత్సరాల యువకుడికి శరీరంలో విద్యుత్ షాక్ కొడుతున్నదనే విషయము వైజ్ఞానిక దృష్టికి వచ్చింది. ఆ యువకుడికి శరీరంలోని విద్యుత్ పగులుపోయి రాత్రిపూట దానంతటదే ఛార్జ్ అయ్యేది.
ఎన్నో ప్రయోగాలు చేశా కూడా వైజ్ఞానికులు దాని రహస్యాన్ని ఛేదించలేకపోయారు. తర్వాత పదమూడు సంవత్సరాల కుమారి జెనీ మోరాన్ అనే ఒక బాలిక శరీరంలో కూడా ఈ శక్తి విజృంభించింది. ఒక వైజ్ఞానికుడు ప్రయోగాలు నిర్వహిస్తూ జెనీని తాకగానే కలిగిన విపరీతమైన షాక్కి అతడు చాలాసేపు స్పృహ కోల్పోయాడు. జెనీ ప్రేమికుడు యోంతోస్ ఎస్ క్రాఫ్ట్ ఆమెను గట్టిగా తాకటంతో కలిగిన విద్యుద్ఘాతానికి అతని వజ్రపు ఉంగరము నల్లబడిపోయింది. ఒకసారి ఆమె తనకిష్టమైన పిల్లిని ఎత్తుకొని హృదయానికి హత్తుకోగానే పాపం ఆ పిల్లి స్పృహ కోల్పోవటమే గాక దానికి ప్రాణాపాయ స్థితి ఏర్పడింది. జేని చేతి స్పర్శ వల్ల వంద వాట్ల బల్బు వెలిగేది. కొలరాడోకి చెందిన డాక్టర్ డబ్ల్యూఏ జేన్స్ మరియు ఆయన మిత్రుడు డాక్టర్ నార్మింగ్ ఈ విషయాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఈ విద్యుత్ శరీరం యొక్క కణాలలో ఉన్న కేంద్రం అనగా న్యూక్లియస్లో ప్రవహించే విద్యుత్ అని చెప్పారు. స్వస్తి.